Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఒకవేళ వచ్చిందో చచ్చిందేరా.
అలాగేనయ్యా.
ఈ నీళ్ళేదో పెదిరెడ్ల వెంకట్రావు గారి బాబు సొమ్మైనట్టు అడ్డు కట్టేశాడు, అడ్డు కట్ట. ఈ ఎలమంచిలి రమణమ్మతో పెట్టుకుంటే ఎవరికైనా కట్ట తెగుద్ది. ముండా సోగ్గాడు ముండా సోగ్గాడని. రే సిన్నోడా, నీ అబ్బ సూత్తా వెట్ట ఏసై.
అడ్డు కట్టేసినప్పటి నుంచి సూత్రానికి ఎప్పుడు తగ్గుద్దా అని ఇన్నాళ్ళకి నా సుట్టకి అగ్గిపెట్టికి పని పడింది. తగలెట్టకపోతే వీడికి సమ్మగా ఉండదు. పొలం బాగానే పండించేలాగా ఉంది. ఎక్కడ దగ్గర పడిపోతుంది ఏం చేస్తాడు?
రేయ్
దొంగ కొల్లిగా కళ్ళు కనపట్లేదురా సచ్చినోడా.
వెంకట్రావు గారు, ఎండ తగలకుండా కొడుకు బాగానే పట్టుకున్నారు పట్టారు కానీ అవతల ఎలా మంచి రావడమ్మా గట్టు దగ్గర కొట్టేసి పొలానికి నీళ్ళు పెట్టేసుకుంటుంది.
ఏంట్రా?
తొందరగా వెళ్ళకపోతే కొంపలు మునిగిపోతాయి మరి.
ఆడత కదా అని ఊరుకుంటుంటే తెగ రెచ్చిపోతుంది. రే చచ్చుకోండా అప్పుడు రండి, వాళ్ళ సంగతి తేల్చేద్దాం.
అయ్యా.
ఏంటో ఆగండి.
నన్ను ఆపుకో. రేయ్, ఇవాళ దాని శవం చేలో తొలగించకపోతే నా పేరు పెదరట్ల వెంకట్రావే కాదురా.
నేను ఆగమని దాని గురించి కాదు బాబా, ఇదిగో ఇది ఎట్టుకెళ్ళండి, బలంగా ఉంటుంది. పడిచేయండి పడిచేయండి. ఈ సంగతి ఊరంతా అంటే చేస్తే ఎంత సమ్మగా ఉంటుందో.
ఏంట్రబ్బా ఈ మధ్య మన ఊరు చాలా ప్రశాంతంగా ఉంది.
ఉండదేంటి మరి? యలమంచిలి రావణమ్మకి పెదిరెడ్డి వెంకటరావుకి గొడవలే కదా, అందుకే ఊరు ప్రశాంతంగా ఉంది.
ఎవడన్నారా నీతోటి? నా చుట్టూ చూసే ఎలా తగలడిపోతుందో, అవతల కొంపలు మునిగిపోయి ఊరు తగలడిపోతుంది. అలాడా పేపర్లో ఏముంటారా పాత మటలు తప్ప తాజా మటలు కళ్ళారా చూడాలనుకుంటే అర్జెంట్ గా పొలం గడికి వెళ్ళిపోండి.
ఏం జరిగింది ఏట్రా?
ఏం జరిగిందంటే ఒకటి, ఎలమంచిలోడు పెదిరెట్లోడు పీకలు తక్కువ చేసుకుంటున్నారా?
ఏం పీకలు, సుట్ట పీకలా?
ఎవరైనా చుట్ట పీకలు అంటాడు ఊరికి కొత్త.
ఆడు మా బావమరిదలే.
అయితే నేను హిస్టరీ చెప్తాను కానీ నువ్వు టీ చెప్పు. అసలు ఏమైందంటారా, ఈడు పెదిరెడ్డి వెంకట్రావు, ఈడు సీతాపురం సింగరాజు.
ముట్టి.
సీతాపురం సింగరాజు పెదిరెడ్డి వెంకట్రావు మా అవుతాడు. ఈడు క్యాష్ కట్నం కింద అడిగాడు. అందుకు ఈడుకున్న పొలంలో 10 ఎకరాలు యలమంచిలి రావణమ్మకి అమ్మాడు. యలమంచిలి రావణం ఇచ్చిన డబ్బులు తీసుకెళ్లి ఆడి జేబులో పెట్టి, ఈడు కూతురు నాడి చేతిలో పెట్టి, ఈడుకున్న 10 ఎకరాలు వాడి పేరను పెట్టి, ఈ నోట్లో సొట్టెట్టి, కొంప గగ్గెట్టి, ఈ టపాకి పెట్టేశాడు. ఆ తర్వాత వెంకట్రావు రావణం దగ్గర 10 ఎకరాలు తిరిగి కొనేసుకుని ఈడు 10 ఎకరాల్లో కలుపుకుని 20 ఎకరాల్లో రొయ్యలు చెరువు తవ్విద్దాం అనుకున్నాడు. రావణమ్మని అమ్మన్నాడు, రావణమ్మ అమ్మన్నాడు, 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 అమ్మన్నాడు. అంతే, ఇద్దరి మధ్య పచ్చడి అయితే బగ్గుమని మండిపోతుంది. ఆ తర్వాత అయిన దానికి కాని దానికి కర్రలు కత్తులు కాదు, చేతికి ఏ దొరికితే అది పట్టుకుని
నువ్వేంది నిన్నంత కనపడలేదు? సెకండ్ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళావా?
ఏదో తమ దయ.
నాదే ఉందిలే, కష్టపడేది నువ్వు, ఆరోగ్యం జాగ్రత్త.
ఎగ్గొట్టేసుకోవడం, నీళ్ళు ఎట్టేసుకోవడం, ప్రతి దానికి ఓ కొట్టుకుని ఊరిని ఒలకాడు తీసేస్తున్నారు.
ఈడు సొట్టెలిగించారంటే ఎక్కడ ఏ ఊళ్ళో కొట్టుకు సత్తున్నారని లెక్క.
ప్రస్తుతం పొలం కాడ నీళ్ళ తగు.
పదండి, మనకి ఎటు పని లేదుగా.
అది తెలిసిన విషయమేగా.
పెద్దానికి కౌంటర్ అవసరమా?
ఏమయ్యా ప్రెసిడెంట్, వీడియో
వీడియో కాదు, వీడియో.
ఏదో ఒకటిలేవా, తొందరగా పంచులు పైకి కొట్టి పొలం కట్టుకడికెళ్ళండి.
అక్కర్లేదులే, పొద్దున ప్రిగానే మోసం అయింది.
నేను పొలం కట్టుకడికెళ్ళమన్నది నీ మోషన్ గురించి కాదు.
మరే
అవతల మంచి వాళ్ళు పెద్దరెట్ల వాళ్ళు కొట్టు చచ్చిపోతున్నారు, పీకలు తెగిపోయేలా ఉంది అది పరిస్థితి.
అవును రే, శోభనం జరుగుతుంటే మగాడి కంటే మంచం ఎక్కువ సంబరపడ్డట్టు ఊళ్ళో ఏ ఇద్దరు కొట్టుకు తెచ్చినా నువ్వు సంబరపడతావేందో.
అంటే ఈక్నెస్
నీ ఈకినెస్ ఊరికి న్యూసెన్స్. ఎదవా ఎదవని పదండయా.
పదండి.
నీ పవర్ కాదురా తెలిసేది, ఎలమంచోళ్ళ పౌరుషం ఏంటో తెలుసుద్ది. నీ యవ్వ కడియంతో తన్యానంటే ఒడియల్లా బుక్కలైపోతావు. ముండా సొగ్గాడ ముండా సొగ్గాడని.
గట్టు మీద నిలబడి కవులు చెప్పడం కాదే, దమ్ముంటే బరిలోకి దిగవే నీ యవ్వ.
కొంగు బొడ్ల దోపాన్రా, కొండనైనా పిండి చేసేయగలను. రారా నీ యబ్బ.
ఏంటయ్యా ఆగేది? ఇవాళ అదో నేను తేలిపోవాలి.
ఏంటంటే తెలిపోయేదే? ఏంటంటే తెలిపోయేదే? మీరు ఎమోషన్ కామాకండి. ఏమంటే ఏమంటే కయ్యానికైనా ఇయ్యానికైనా సమౌజ్యం ఉండాలంటారు. అది కాదు, అయ్యి ఆడాళ్ళ మీద పోట్లాడతారేంటండి?
ఏంటయ్యా అది అలా రెచ్చిపోతుంటే నా చూస్తూ ఊరుకోవాలా?
ఊరుకోరు, ఓకే, ఆమె మీద పోట్లాడతారు. ఏమన్నా గెలిచారనుకోండి, ఓకే, ఆడదాని మీద గెలిచారా అంటారు. అదే ఓడిపోయారనుకోండి, ఆడదాని మీద కూడా ఓడిపోయారా అంటారు. ఎటు వచ్చినా బొక్క మీకే. నేను చెప్పేది ఇదిగో ఎమోషన్ ఎమోషన్ తగ్గించండి చెబుతా. ఇదిగో రాములమ్మ గారు, అయ్యి బాబోయ్, వామ్మో, మీరు అట్లా భద్రకాలు రెచ్చిపోతే ఊరేమైపోతండి. అసలు అసలు సమస్య ఏంటో నాకు చెప్పండి, నేను పరిష్కారం చేస్తా కదా. ఊరు సర్పంచ్ నేను ఉన్నా కదా.
నా పొలంలోకి నీళ్లు రానివ్వకుండా ఈ అడ్డు కట్టేశాడు.
ఏం చేస్తావే?
ఉండండి.
నీళ్ళ గురించా ఈ గొడవంతా?
యో బాస్, నేల గురించి అంటావేందయ్యా? నేల కోసం అవకాశం రెండు స్టేట్ గవర్నమెంట్ కొట్టుకుంటున్నాయి. ఇక్కడ మన ఊళ్ళో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే గ్రైండరే ఉంది.
గ్రైండర్ కాదు, వండరు.
ఏదో ఒక ధరలేవయ్యా, నువ్వు నోరు మూసుకో. ఇదిగో ఏమండే అమ్మ, మీరు కూడా ఏనండి, మీ ఇద్దరు ఏంటానంటే ఊరు సర్పంచ్గా నాదో మాట. ఇప్పుడు ఎవరు ఎవరికి నీళ్ళు ఇవ్వాలి, ఎంత ముందు ఇవ్వాలి అన్న విషయం మీ ఇద్దరు కొట్టుకోవడం కాకుండా మొత్తం దేవుడి ఇష్టానికి వదిలేస్తే మంచిది అన్నది నా ఆలోచన.
దేవుడిష్టమా?
హాయ్, బొత్సు బొమ్మ వేద్దామండి.
అదేటంటే
బొచ్చు బొమ్మ కాదు, అచ్చు బొమ్మ.
అబ్బా ఏదో ఒకటి అవయ్యా, నువ్వు ఉండో. ఇగో ఎవరికాడన్నా బిల్ల ఉందా?
నా కాడ ఉందండి.
ఈరా ఏం బిల్లది?
రూపాయి బిళ్ళండి. అది కింద
ఇంకేందో అనుకున్నాంలే. బొమ్మ పడితే మీకు, బొచ్చు పడితే చిచి అచ్చు పడితే మీకు. చూసా, మీ ఇద్దరి మధ్య తగాదా తీర్చడం ఆ దేవుడు వల్ల కూడా కాదని తెలిసిపోయిందండి.
వీళ్ళంటే దేవుడు కూడా భయమేనండి. తొందరగా కొట్టేసుకున్నాండి రండి. మన వెళ్ళిపోతాండి.
అంటే ఛీ, నీ ఎబ్బ చక్క కొట్టుకోవడం ఏందిరా? అమ్మా అయ్యా, మీరు నమ్మినా నమ్మకపోయినా నేను రాజకీయం కోసం మాట్లాడటం లేదు, మీ ఇద్దరి మధ్య రాజీ చేయడం కోసమే మాట్లాడుతున్నాను. ఇదిగో వెంకట్రావు గారు, దయ్యుంచి నా మాట మీద ఏమాత్రం గౌరవం ఉన్నా మీరు ఎక్కడి నుంచి బయలుదేరండి. సాయంకాలం నేను మీ ఇంటికి వచ్చి అన్ని విషయాలు ప్రశాంతంగా మాట్లాడతాను. మీరు బయలుదేరండి చెప్తా.
చూడు పేషెంట్, నువ్వు మంచోడు పెద్దోడు అని చెప్పి నీ మాట మీద వెళ్తున్నాను. తర్వాత ఏమన్నా తేడా వచ్చిందో తలకాయలు లేచిపోతాయి.
మీరు పదండి, మీరు
రండిరా.
అమ్మా రమణమ్మ గారు, సమస్య పరిష్కారం అయింది కదా, మీరు కూడా బయలుదేరండి చెప్తా.
పదండ్రా.
అమ్మో ఇక్కడికి ఆన్ స్పాట్ పెడదామనా? మీరు ఇటు వెళ్ళండి తల్లి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
రాండ్రా.
అయ్యో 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 అయ్యో, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యన ఇంప్రూవైజ్ చేయొచ్చు కానీ వీళ్ళిద్దరి మధ్యన ఇంప్రూవైజ్ చేయడం చాలా కష్టం.
ఇంప్రమైజ్ కాదు, కాంప్రమైజ్. కాంప్రమైజ్.
కాంప్రమైజా? నువ్వు ఎట్రా చెబుతా, నువ్వు ఎటు వెళ్ళరా. ఇప్పుడు నువ్వు కోళ్ళకి మేత ఏం పెడతానా?
బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు.
కోడికి ఇన్ని రకాల పప్పులు పెట్టావంటే నీ బాడీకి ఎన్ని రకాల పప్పులు పెట్టుంటావు? ఇదంతా లంచాలు తీసుకుని సంపాదించిందిగా. ఒక్కసారి పోలీస్ కంప్లైంట్ ఇచ్చానుకో, వాళ్లే మొత్తం ఊడగొట్టేస్తారు.
సారీ సార్, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి.
సరేగానే రాత్రికి 2 కోళ్ళు పంపించే, పొద్దున్నే వచ్చి పట్టుకెళ్ళు.
కోళ్ళనా?
కాదు బొచ్చుని.
నేను చెప్పాను నీకు బొచ్చని.
నువ్వు రారా రొచ్చు.
అబ్బా, ఊరు ఊరంతా ఏకమే దాన్ని వెనకేసుకొస్తాను. అసలు దాన్ని కదే నిన్ను అనాలి.
అయ్య బాబోయ్, మధ్యలో నేనేం చేశాను?
నిన్ను చేసుకోబట్టే కదే నీ బాబు కట్నం కింద ఇవ్వాల్సిన పొలం పూర్తిగా ఇవ్వకుండా సగం దాని ముఖం తగలేశాడు.
చేసిందంతా మీ బాబు అయితే మధ్యలో మా బాబునంటావేటి?
మా బాబు ఏం చేశాడే?
మరి ఆళ్లే కదేటి పెళ్లిలో డబ్బు కావాలని గోల చేసి మా చేత కట్నం పొలం అంతా అమ్మించేసింది.
అమ్మమంటే దానికే అమ్మాలా? ఇక పట్టు.
పోనీ అదేదో మీరే కొనుక్కోలేకపోయారా?
అది అది నీళ్ళు బేబే.
వెనకటికి నీలాంటోడే తినడానికి తిండి లేకపోయినా నెత్తికి నవరత్న తైలం అన్నాడంట. వంగో ఎప్పుడు చూసినా వంగో.
బాబాయ్ కాలిపోతున్నాయా?
అదిగో అమ్మాయి అల్లుడు వచ్చినట్టున్నారు గాని తొందరగా తెవులు. ఏమ్మా బాగున్నావా? పిల్లలు ఎలాగున్నారే?
బాగున్నారమ్మా.
ఏం బాబు ఏడపట్న భోజనం అది చేస్తున్నారా?
మీ అమ్మాయి కనకం ఉండగా నాకు బెంగ ఏంటండి?
ఏంటల్లు అమ్మ మీద బెంగ పెట్టినానని చెప్పి లాక్కొచ్చేసిందా మా కనకం?
అమ్మ మీద బెంగ కదండి.
అయితే నా మీద అన్నమాట. ఏమ్మా ఏమే చూసావా, అది నా కూతురే. అమ్మా ఏంటి మా మనవరాలు పెద్ద మనిషి అయిందా?
నాన్న, మీ మనవరాలు పుష్పవతి అయింది.
అల్లు పిలుపులకి బెక్కోలు బ్యాండ్ ఎట్టి బంతి భోజనాల్లో పూతరేకు బొబ్బట్టు ఆవల్లో వెయ్యాలయ్యా. ఇంకా చూస్తూ నిలబడతావిటే, నడెళ్ళి పేరంటానికే.
హాయ్
మావయ్య, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు?
ఎందుకంటావేటల్డు?
మీ కాలంలో ఆడపిల్ల పెద్ద మనిషి అయితే మా ఇంట్లో పెళ్ళిడికొచ్చిన పిల్ల ఉంది, మీకు తెలిసిన సంబంధం ఉంటే చెప్పండి అని తెలియజేయడానికి. కానీ ఈ రోజుల్లో వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉందని తెలిస్తే దినదిన గండమే.
అవునాన్నా, అందుకే మిమ్మల్ని మా ఎదురింటి లాయర్ గారి ఫ్యామిలీని తప్ప ఇంకెవరిని పిలవలేదు.
సరేనమ్మా, మీ కూతురు మీ ఇష్టం. అవునల్లు, మీ లాయరు పొలాల పనులు ఏమన్నా చూస్తాడా? ఆ ఎలమంచిలి రావణం సంగతి తేల్చేలాయా.
మీరు ఎలాగో మా ఇంటికి వస్తున్నారు కదా, లాయర్ గారితో మాట్లాడదాం.
అలాగే.
అవునమ్మా, కృష్ణగాడేడి కనిపించడం లేదు.
ఆడు
ఆడి గురించి ఏం చెప్పాలమ్మా, చిరతపులు కడుపును చిట్టాలకు పుట్టినట్టు నా కడుపును చెడ పుట్టాడు. సెలవులు కదా, ఆ పొలాలు కట్టాడు, పొలాలు తిరుగుతూ ఉంటాడు.
కడవెత్తుకొచ్చిందే కన్నె పిల్లో, అది కనబడితే చాలునే గుండె జల్లునా. ఆ లక్ష్మి ఇటు రాయే వెంకట లక్ష్మి.
అమ్మా బాబు సంపాదితే హాయిగా తిని దున్నపోతలా తిరుగుతున్నారు. ఏదైనా పని చేసుకోవచ్చు కదా.
మావా ఎక్కడికి వెళ్తాం మావా?
పొలానికి వెళ్తానా.
అయ్య బాబు, ఏం చేస్తావు?
పొలానికి నీళ్లు పెట్టి నాగలతో దున్నుతాను.
దున్నేం చేస్తావు?
ధాన్యం పండించి అమ్మి ఆ డబ్బుతో నా అవసరాలు తీర్చుకుంటాను.
అవసరాలంటే?
పప్పు ఉప్పు, నా పిల్లానికి బట్టలు, ఇంకా ప్రతిదీ కొని హాయిగా తింటూ కూర్చుంటాను.
ఇప్పుడు నీ పని మేము చేసామనుకో, అప్పుడు మీరు ఏం చేస్తారు? మాలాగా ఖాళీగా ఉండాల్సి వస్తుంది.
ఎవడు చేసే పని ఆడు చేయాలి. బస్సు నడిపేవాడిని చూసి అందరూ బస్సు నడిపారనుకో, ఎక్కేవాడు ఎవడండి?
అందరూ అడుగుతుంటున్నారు అనుకో, వేసేవాడవడమ్మా?
ఇప్పుడు నేను ప్రధానమంత్రి కావాలని ఉంది, వీడికి చంద్రబాబు నాయుడు సీట్ కావాలి, నువ్వు ఇస్తావా?
అందరూ పనిచేసుకుంటూ పోయారనుకో, తినేవాళ్ళు ఎవరమ్మా?
మీతో మాట్లాడినందుకు నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఆ బుద్ధి మాట్లాడక ముందు ఉండాలి.
భుజం మీద గుడ్డేసుకున్నాడు ప్రతి వాడు మాకు చెప్పాడు. ఎల్లెల్లవయ్యా.
ధనమేర అన్నిటికీ మూలం. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా.
నన్నన్నన్న ఏటి చిత్రం?
ధనమేరా అన్నిటికీ.
అనా పురుగూస్త పురాక పడపోతే ఓ బెల్ట్ కొనుక్కోరాదు.
బెల్ట్ కొనుక్కోవడానికి మీ అయ్య బోల్డ్ డబ్బులు ఇచ్చేసాడని.
ఇస్తే మాత్రం నువ్వు కొంతావా తింటావా? కడుపు కట్టుకుని బేంకులు ఎట్టుకోవడమే గందా. పిసినారు మొగుడుకు ఓన్ తొత్తే పిసిరంత కట్టినాడని నీ సంగతి నాకు తెల్దా ఏటి?
ఏంటి ఎకటాలుగా ఉందా? అరిచేత్తో కొట్టానంటే వెళ్ళి అవతల వలసలో పడతావు ఏటనుకుంటున్నావా?
పడతానే, దానికేటుంది. ముందు కడుపులోకి ఇంత తిండి అట్టడానికి చూడు. వండుకోవడానికి రోజు నీ కాడ దండుకోవాలంటే మా సెడ్డ సికాగ్గా ఉంది.
ఉంటది.
నెలసామాలు ఒక పాలు నా మొఖాన్ని ఒడేయకూడదా?
వాడేస్తే ఏరేసుకొస్తాది. ఒకే పాలు నెల సామానంతా వాడేస్తే మాకు తెలదేటి సగం సామాన్ అమ్మగారి ఇంటికి వెళ్ళిపోతుందని. ఇంక రోజు మాకు పస్తే.
తెగిచ్చేసినావులే.
కొట్టు ఎండు మిరపకాయ చారులో,
ఇదేటిది?
ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ. అన్నట్టు ఇదిగో చెప్పడం మర్చిపోయాను, ఈవేళ మధ్యాహ్నం భోజనానికి నేను రావట్లేదు, నీ ఒక్కతిగా ఈ పిడికిడి బియ్యం సరిపోతాయా?
ఏటిది? అన్నం వండుకోవడానికా అత్యంతలు చల్లుకోవడానికా? మా గొప్ప ఎగటాలుగా ఉందా నీకు?
పోలే గాని మన ఇంట్లో అనరమ్మ రమణమ్మ ఇంట్లో ఒక అత్త కతికే రాదా ఈ పూటకి?
ఏటి మాట? ఆవిడ ఇల్లు అద్దెకిచ్చిందా, నేను అల్లుండి చేసుకుందా? ఆ కొంపలంపటా ఈ కొంపలంపటా తిరిగి అడుక్కు తినమండానికి నీకు సిగ్గేయటం లేదేటి?
ఊరికే ఐడియాకి.
గేదెవరిదిరా నా ఇంటి ముందు పేడేసిందే?
అదుగో గంటల్లారీలాగా గణ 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 మోగుతూ వచ్చేసినదిగా. కూడెడతాదేమో, ఎల్లి అడుగు.
అయ్య బాబు, ఈ గోప కొయ్యమంటది.
రే పెద్దాడా, నీ పెళ్ళాన్ని కాఫీ పట్టరమను.
అమ్మా. ఏమే వినపట్లేదా? అమ్మ కాఫీ తెమ్మంటుంది.
ఆ ఏం సత్తిగా, శనివారం వస్తా అన్నావు, అప్పుడే వచ్చేసావే?
అమ్మా. శనివారమే వద్దాం అనుకున్నానమ్మా, కానీ అప్పుడు దాకా హేమమ్మ గారి కోసం తెచ్చిన సరుకు ఉండదో ఉండదని భయం వేసి ఇప్పుడే వచ్చేసాను. అవునమ్మా, హేమమ్మ గారు కనబట్టలేదు, ఇంట్లో లేరా అమ్మా?
ఉంది అమ్మా హేమా.
రండమ్మా రండి.
ఏం సతీ, కొత్తవేం తెచ్చావు?
చాలా తెచ్చానమ్మా. మీకోసం చార్మినార్ గల్లీకెళ్ళి చార్మినార్ చమ్కీల గౌను, ఊర్మిళ ఉత్తిత్తి మిడ్డి కూడా తెచ్చానమ్మా.
ఇంకా నయం, షకీలా చిరిగిన చడ్డీ తెచ్చాను.
అలాంటివేం వద్దు, కానీ చుడిదార్స్ ఉంటే చూపించు.
అదేటమ్మా, పట్నంలో చదువుకునే మీరే బోణి చేయకపోతే ఇంక ఈ సరుకంతా ఈ ఊళ్ళో ఎవరు కొంటారమ్మా?
అంటే ఏంట్రా, నీ బోణి కోసం నా కూతురు ఇప్పదీసుకుని తిరగమంటావా?
అమ్మమ్మమ్మ, అంత మాట నేను ఎలాగంటానమ్మా?
ఎటకారాలు చేయకుండా 1 2 పూసుకొని అది అడిగి చూపించు.
అట్టగమ్మా.
అత్తయ్య కాఫీ.
నీ యవ్వా! ఏరా, కనీసం కాఫీ కూడా చేయడం చేత కాదు, దీంతో 3 సంవత్సరాల నుంచి కాపురం చేస్తావా? ముండా సచ్చినోడా, ముండా సచ్చినోడా.
ఏమే నీ అబ్బా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు ఒళ్ళు దగ్గరెట్టుకుని పని చేసుకోమని? పోలాపటికి మళ్ళా చేసి తీసుకురా.
నువ్వు చూపించా.
ఏంటి రమణమ్మ గారు ఏం చేస్తున్నారు?
ఏం పంతులు, నీ కళ్ళేమైనా దొబ్బాయా? కనబడట్లా? బట్టల మూట బట్టలు కొంటున్నావు.
అదే చేత్తో మా ఇంటి దానికి కూడా 4 జాకెట్ గుడ్లు తెస్తారని.
అంతే ఏంటి ఉద్దేశం? నన్ను జాకెట్టు లేకుండా ఉన్నాను అనుకుంటున్నావా? ఇదిగో కావాలంటే.
అయ్యి బాబోయ్, తీసేస్తున్నావు.
ఏమయ్యా పంతులు, నీకేమైనా బుద్ధి ఉందా? ఇట్లాంటి అనుమానం ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోవాలి కానీ రోడ్డు మీద ఏమిటి దుకాణం? ముందు దాని దుకాణం ముయ్యమను.
ముయ్యేసి అదవసరం దొరికింది నాకు, అదవసరంతోనే. మూసుకో.